Welcome to star9 News.
రంగారెడ్డి జిల్లా బాటసింగారంలోని గడ్డి అన్నారం మార్కెట్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ కోహెడలో నిర్మించబోయే కొత్త మార్కెట్ 3000 కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టడంపై చర్చించుకోవడం జరిగిందన్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న పరిస్థితులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియచేయడం జరుగుతుందన్నారు. గడ్డి అన్నారం మార్కెట్లో గత 4 సంవత్సరాలు అనేక అవకతవకలు జరిగాయన్నారు. కమిషన్ ఏజెంట్లు 28 లక్షల రూపాయలను నెల నెల లూటీ చేశారని తెలిపారు. రైతుల కోసం రైతుల పక్షాన నిలబడే బాధ్యత తమపైన ఉందన్నారు. 12% కమిషన్ను ఏజెంట్లు వసూలు చేస్తున్నారని, చట్ట ప్రకారం 4% కమిషన్ను వసూలు చేయాలన్నారు. 8% కమిషన్ను ఏజెంట్ల చేతుల్లోకి వెళుతుందన్నారు. 4% కంటే ఎక్కువ కమిషన్ తీసుకుంటే లైసెన్స్ రద్దు చేస్తామని ఏజెంట్లను హెచ్చరించారు. ఒక్క రూపాయి లంచం లేకుండా వ్యాపారం చేసుకోవడానికి లైసెన్స్ ఇస్తామని హామీ ఇచ్చారు. దళారీ వ్యవస్థ పోవాలన్నారు. కొత్తపేట వనస్థలీపురం రైతు బజార్ మొత్తం దళారుల చేతిలోకి వెళ్లిపోయిందని, అక్కడ ఒక్క రైతు లేడన్నారు. కోహెడలో అన్ని హంగులతో అత్యాధునిక ఇంటర్నేషనల్ మార్కెట్ రాబోతుందని తెలిపారు. మార్కెట్లో గంజాయి, సారాయి, డ్రగ్స్కు తావులేదని హెచ్చరించారు.
మేడం ఇటు రండి. స్మైల్ ఇచ్చుకోండి మంచిగా స్మైల్. రైట్ అన్న, కొద్దిగా మీరు ఇటు జరగ కొద్దిగా. రైట్, ఓకే, అందరు ఇక్కడ చూడండి 2 నిమిషాలు.
పైన బోర్డు రాలేదు.
బోర్డు వచ్చి రైట్, ఓకే, అన్నీ అట్లా ఉండండి.
ముఖ్యమంత్రిగా వచ్చిన రోజు నుంచే మేము లెక్క పెడతాం. పెట్టి ఉంటే చేసుకుంటామంటే రీజనబుల్గా మీకు కూడా 4 పైసలు మిగిలాలి, 2 లక్షల పెట్టుబడికి వ్యాపారం చేస్తారు కాబట్టి దానికంటే మీకు వచ్చేదానికంటే రెండంతలు ఇస్తాం తప్ప మొత్తం దోషి పెట్టడానికి తయారుగా లేము. కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం ప్రకారంగా మా మార్కెట్ కమిటీ రివ్యూ చేస్తుంది, చేసి వాళ్ళని పిలుస్తుంది. పిలిచి ఉంటే ఉండండి, పోతే వదిలిపెట్టి పోండి. భూమి మాదే, మేము భూమిని మేమే లీజ్ ఇస్తున్నాం, మన మార్కెట్ కమిటీ లీజ్ ఇస్తుంది. ఆ లీజు వేరు, మళ్ళా ఈ 30 లక్షలు వేరు. ఆ లీజు భూమి మాకు ఇంకొక 3 సంవత్సరాల్లో ఆడ మార్కెట్ అయ్యేంత వరకు ఆ భూములతో కూడా ఏమన్నా మా రైతుల పక్షాన్ని అడుగుతారు. ఇచ్చినా ఇవ్వకున్నా ఆ భూమిని ఎలాగో మేము ఉంచుకుంటాం 3 సంవత్సరాలు. 3 సంవత్సరాల దాకా ఎవరు ఏం చెప్పినా ఇక్కడికి వెళ్ళి ఆడ మార్కెట్ తయారయ్యేంత వరకు ఇక్కడే ఉంటుంది. వాళ్ళను బార్గెన్ చేసేమన్నా రైతులకు తగ్గిస్తే ఇప్పటిదాకా మీరు కమిషన్లు ఇచ్చిండ్రు, ఇప్పుడు ఇప్పటిదాకా మా సర్కారు వచ్చినాక ఎవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన పని లేదు కాబట్టి మీరు ఎంతకి ఇస్తారు అని అడుగుతారు మా వాళ్ళు. అది కూడా కరెక్ట్ చేస్తారు.
మేము ఏది చేసినా రైతుల కోసం చేస్తున్నాం. ఈడ 12% కమిషన్ ఏజెంట్లు వసూలు చేస్తున్నారు. చట్టం ఏం చెప్తుంది? 4% వసూలు చేయాలి. ఒకవేళ ట్రేడర్స్కు సరిపోకపోతే ప్రభుత్వాన్ని అడిగి ఇంకా వేరే రాష్ట్రాల్లో ఏమన్నా ఎక్కువ ఉంటే అది కూడా మేము ఇవ్వమని చెప్తాం. ట్రేడర్స్ కూడా మనోళ్ళే. కానీ 4 రూపాయలది 12 రూపాయలు అంటే 8 రూపాయల వ్యత్యాసం ఉంది. వేరే రాష్ట్రాల్లో అక్కడక్కడ 5% కూడా ఉందంట. కానీ 8% ఎవరికి పోతుంది? వీళ్ళు ట్రేడర్ జేబులకి వెళ్ళి ఇయ్యడు, అక్కడ రైతుకు తక్కువ ఇస్తాడు. అక్కడ ఇక్కడ వచ్చేది అంతా ట్రేడర్సే. కాబట్టి రైతుకు తక్కువ ఇచ్చేటువంటి అమౌంట్ అది రైతుకు మోసం చేసిన వాళ్ళే అవుతారు. కాబట్టి 4 కాకపోతే 5% మా ముఖ్యమంత్రికి మేము కూడా చెప్తాం, వాళ్ళకి సాల్తలేదు కాబట్టి ఇవ్వండి అని. చెప్పడానికి ఏం బాధలేదు, వాళ్ళ పక్షాన కూడా మాట్లాడతాం. కానీ మొట్టమొదట అన్నం పెట్టే రైతుల కోసం మాట్లాడుతున్నాం కాబట్టి అది కూడా చెప్తాం. మేము ఇక్కడైతే ఇమీడియట్గా కంట్రోల్ చేస్తాం. చెయ్యమని చెప్పిన 4% కంటే ఎక్కువ తీసుకుంటే మీ లైసెన్సులు రద్దు చేస్తాము అని చెయ్యమని చెప్పినా వాళ్ళు ఎక్కడైనా చేయకపోతే తప్పకుండా లైసెన్సులు రద్దు చేస్తాం. కావాలంటే ఇంకొక 100 మందికి ఎక్కువ ఇస్తాం లైసెన్సులు ఇవ్వడానికి, బాధ లేదు. మాకు ఇప్పుడు నిన్న మొన్న తెలిసింది, గడ్డి అన్నారంలో లైసెన్సులు ఇప్పిస్తా అని 3 లక్షల రూపాయల దాకా ఒక వ్యక్తి వసూలు చేసిండు ఎన్టీఆర్ నగర్లో. అక్కడ వసూలు చేసి లైసెన్సులు ఇప్పిస్తా అని వాళ్ళు రోజు నా దగ్గర వచ్చి గగ్గోలు పెడుతున్నారు. అది trs పార్టీ ఉన్నప్పటి నుంచి వాడు వసూలు చేసి ఇప్పటిదాకా లైసెన్సులు ఇప్పియలే. కాబట్టి ఆ లైసెన్సులు తీసుకునే రైతులుగా ఎవరైతే వ్యాపారం చేయాలనుకుంటున్నారో మీ డబ్బులు మీరు వాళ్ళ దగ్గర నిలబెట్టి వాపస్ తీసుకోండి, లేకపోతే మీరు మీకు లైసెన్సులు కూడా ఇవ్వని నేను చెప్పమని చెప్పిన. ఒక్క రూపాయి లంచం లేకుండా మేమే బిజినెస్ కోసం లైసెన్సులు ఇస్తాం. ఆ 3 లక్షల రూపాయలు కనీసం 100 మంది దగ్గర వసూలు చేసింది నా దగ్గరికి వచ్చింది, కానీ ఆడు 300 మంది దగ్గర వసూలు చేసిన చెప్తున్నారు. లైసెన్సులు ఎన్ని ఇస్తాము, ఏమి ఇస్తాము, మార్కెట్ కమిటీ నిర్ణయించి ప్రభుత్వానికి పంపుతుంది. ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ లో వాళ్ళు లైసెన్సులు ఇస్తారు. అది కూడా మేము రివ్యూ చేస్తాం. అదేవిధంగా అక్కడ గడ్డి అన్నారంలో మన ఇక్కడ ఎన్టీఆర్ నగర్ మార్కెట్లో